ఎందుకంటే ఒక కుటుంబంలో ఉన్న నలుగురు ఉద్యోగాలు మీరు ఊడగొడితే మీకు నాలుగు వందల నలభై ఒక్క మందికి ఇవాళ ఉద్యోగాలు వచ్చినాయి. ఇది ఇక్కడ ఆగదు. ఆ నలుగురు ఉద్యోగాలు పోగొట్టినందుకు రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత మా ప్రభుత్వం తీసుకున్నది. తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రభుత్వంలో ఉన్న ఖాళీలను రెండు లక్షల ఉద్యోగాల నియామకాలను చేపడతాం. ఎన్నికల కంటే ముందు నేను అదే మాట చెప్పిన, మీరు వాళ్ళను ఉద్యోగాలు అడగకండి, మీరు ఇచ్చిన ఉద్యోగాలు వాళ్ళను ఊడగొడితే మీ ఉద్యోగాలు మీ ఇంటికి నడుచుకుంటూ వస్తాయని ఆ రోజు చెప్పినాం. చెప్పినట్టుగా ఈరోజు మీ ఉద్యోగ నియామకాలు ఇక్కడ చేపడు ఇక్కడ చేపడుతున్నాం. Raj Thakur special hospital super super speciality hospital సంబంధించి కూడా నా దృష్టికి తీసుకురావడం జరిగింది. తొందరలోనే Singareni నిధులతో నిర్వహించబడే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ విషయంలో కూడా సానుకూలమైన నిర్ణయాన్ని తీసుకొని మీ సమస్యల్ని పరిష్కరిస్తామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై Singareni.
Thank you sir. ప్రత్యేక ధన్యవాదాలు సార్ మీ అందరికీ.
మరొకసారి అందరూ గట్టిగా జై Singareni, జై జై Singareni.
తెలంగాణ ప్రజల ఆకాంక్షల ఆశాదీపం ఇంతకు ముందు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా మన ముఖ్యమంత్రి వర్యులు సంస్థను కాపాడటమే కాదు, ఉద్యోగాలు ఇవ్వడమే కాదు, మీకు మన Singareni వాళ్ళకే కాదు, యావత్ తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తారని ఒక మంచి తీపి కబురు మనకు మరియు అందరికీ తెలియజేయటం ఎంతో అభినందనీయం. మన సంస్థను కాపాడుతూ ముందుకు తీసుకెళ్తామని హామీ ఇవ్వడం, ఒక్కసారిగా అందరూ కూడా లేచి కరతాళ ధ్వనులతో ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. ఇప్పుడు మీరందరూ.